ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టారు. బడ్జెట్లో బంగారానికి సంబంధించి ప్రత్యేకంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే బడ్జెట్ రోజున బంగారం ధర రికార్డు స్థాయికి చేరుకుంది. న్యూఢిల్లీలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనభై నాలుగు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. శుక్రవారంతో పోల్చితే పదకొండు వందల రూపాయలు పెరిగింది. ఇలా వరుసగా మూడో రోజు కూడా రేటు పెరిగింది. ఈ సంవత్సరం ప్రారంభంలో బంగారం ధర పది గ్రాములు డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై రూపాయల దగ్గర ఉంది. అప్పటి నుండి అది ఏడు శాతం అంటే ఐదు వేల ఐదు వందల పది రూపాయలు పెరిగింది. వెండి ధరలు కూడా జీరో పాయింట్ మూడు మూడు శాతం పెరిగాయి. గత ఏడాది జూలైలో బంగారం దిగుమతులపై సుంకాలు తగ్గించడంతో బంగారం దిగుమతులు నూట నాలుగు శాతం పెరిగాయి. అదే సమయంలో భారత్ నుంచి నగలు, రత్నాల ఎగుమతులు ఇరవై మూడు శాతానికి పడిపోయాయి. కస్టమ్స్ డ్యూటీ తగ్గించడంతో బంగారం వినియోగం భారీగా పెరిగింది. అది దేశ వాణిజ్య లోటును భారీగా పెంచింది. ఈ అసమానతలను తగ్గించేందుకు కేంద్రం మళ్లీ బంగారం దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ పెంచాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది.